హాయ్ ఫ్రెండ్స్, రైల్వేలో మనకు ఆర్ఆర్బి సెక్షన్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీంట్లో మనకు పే లెవెల్ పే లెవెల్ సిక్స్లో ఉండేటటువంటి శాలరీ అయితే వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. అంటే మన బేసిక్ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మన గ్రాస్ శాలరీ వచ్చేసి అరవై వేలు ఉండేది అవకాశం ఉంది. సో దీనికి పూర్తి నోటిఫికేషన్ కూడా త్వరలోనే వెలువరించేటటువంటి ఆస్కారం అయితే ఉన్నాయి. సో దీనికి మన శాలరీకి అదనంగా H R A, house rent allowance, D N S allowance, city compensatory allowance, దాని తర్వాత రైల్వే డ్యూటీ పాసు, దాని తర్వాత ట్రాన్స్పోర్ట్ అలవెన్సు, మెడికల్ ఫెసిలిటీసు, దాని తర్వాత ఎడ్యుకేషనల్ అలవెన్సు, దాని తర్వాత అదర్ స్పెషల్ అలవెన్సెస్, ఇవి ఇట్లా ఈ రకరకాల అలవెన్సెస్ మనకు ఈ జాబ్లో లభించేటటువంటి ఆస్కారం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఈ సెక్షన్ కంట్రోలర్ సో ఏజ్ విషయానికి వస్తే అప్రాక్సిమేట్లీ ట్వంటీ వన్ నుంచి థర్టీ ఏజే ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకు గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళనే తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సరే, ఒకసారి కనుక అసలు ఈ సెక్షన్ కంట్రోలర్ ఏం చేస్తాడు, రైల్వేలో సెక్షన్ కంట్రోలర్ ఏం చేస్తాడు, ఆయన చేయాల్సినటువంటి పని ఏంటంటే ఫస్ట్ ట్రైన్ రెగ్యులేషన్ ఫ్రెండ్స్. అంటే ఏ ట్రైన్స్ లోపలికి వస్తున్నాయి, ఏ ట్రైన్స్ బయటకు పోతున్నాయి అనేది చూస్తాడు అనమాట. అదేవిధంగా కోఆర్డినేషన్ అంటే స్టేషన్ మాస్టర్లతోటి కానీ, తర్వాత రైల్వేలో ఉండేటటువంటి ట్రైన్ పోయేటప్పుడు ఏ డిపార్ట్మెంట్లతోటి అవసరం ఉంటుందో వాటి అన్నిటితోటి కోఆర్డినేషన్ ఉంటుంది. దాని తర్వాత టైం టేబుల్ అంటే ఏ ట్రైన్ ఎప్పుడు వస్తున్నది, అసలు ట్రైన్ లేట్గా నడుస్తుంటే దాన్ని రియల్ టైం ఇవ్వడం కానీ, దాని తర్వాత సేఫ్టీ అంటే ఒకవేళ వెదర్ మంచిగా లేకున్నా, కండిషన్స్ బాగాలేకున్నా కానీ అవి ఇట్లా చూడడం కానీ, తర్వాత క్రైసిస్ హ్యాండ్లింగ్ ఎప్పుడన్నా కింద పడిపోయినప్పుడు అట్లాంటి టైంలో రిపోర్ట్లు ఇవ్వడం కానీ అవి చూడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇట్లాంటి పనులు చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు రైల్వేలో గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ కానీ ఇవన్నిటికి ప్రిపేర్ అయ్యేటప్పుడు అప్రాక్సిమేట్లీ సేమ్ సిలబస్ ఉంటుంది. సో దీంట్లో కూడా సెక్షన్ ఆఫీసర్స్ అంటే కూడా సేమ్ సిలబసే ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది కాబట్టి కొంతమంది స్టూడెంట్స్కి రైల్వే డిపార్ట్మెంటే పోవాలని ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి ఇది ఒక మరొక అవకాశం అని చెప్పేసి అనుకోవచ్చు. తప్పకుండా అప్లై చేయండి, సీరియస్గా ప్రిపేర్ కాండి. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్ త్వరలోనే వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాక మిగతా వివరాలు మనం తెలుసుకుందాం friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.